Audio Jungle.
Telugu రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రులు జరుపుకుంటే ముందుగా గుర్తుకు వచ్చేది ఖైరతాబాద్ గణేష్. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఖైరతాబాద్ వేడుకలు డెబ్బై ఏళ్లు పూర్తవడంతో ఈసారి డెబ్బై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సప్తముఖ మహాగణపతి పూజకు సిద్ధమయ్యాడు. మట్టితో చేసిన ఎకో ఫ్రెండ్లీ బడా గణేష్ గణేశుడి విగ్రహం తయారీ పనులు ఆలస్యంగా ప్రారంభమైన తక్కువ సమయంలోనే విగ్రహాన్ని ఉత్సవ కమిటీ పూర్తి చేసింది. ఈసారి ఖైరతాబాద్ విగ్రహ తయారీలో నూట తొంభై మంది కళాకారులు పాల్గొన్నారు. ఈసారి భక్తులకు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నారు. విగ్రహంలో మొత్తం ఏడు ముఖాలు, ఏడు సర్పాలు, ఇరవై నాలుగు చేతులు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక ఖైరతాబాద్ మహాగణపతికి ఇరువైపులా శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ప్రతిమలు ఉన్నాయి. అంతేకాకుండా బడా గణేష్ విగ్రహ పాదాల చెంత అయోధ్య బాలరాముడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరానున్నారు. గణపతిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఖైరతాబాద్కు రానున్నారు. వీరి కోసం ఉత్సవ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వర్షంలో భక్తులు తడవకుండా నిర్వాహకులు ప్రత్యేక షెడ్లు కూడా ఏర్పాటు చేశారు.